హరీష్ రావు, నీ పొలిటికల్ డ్రామా లాపు. నిన్ను నీ మామ పట్టించుకోవట్లేడా, మీ బామ్మర్ది పక్కన పెట్టిండా, లేకపోతే నీ రాజకీయ అస్తిత్వం ప్రమాదంలో పడిందో తెలియదు. కానీ ఇవాళ రైతు బంధు ఇవ్వకుండా నిలువరించిందే, రైతులకు రాకుండా చేసిందే నువ్వు. ఇవాళ లక్షల కోట్ల రూపాయలు దోచుకొని తెలంగాణ ఖజానంతా ఖాళీ చేసి ఇలా నంగనాచి ఆటలు మాట్లాడుతున్న హరీష్ రావు, రేపు నీకు ప్రజలు తగిన బుద్ధి చెప్తారు, గుర్తుపెట్టు. ముఖ్యమంత్రి రాజీనామా కావాలన్నా నీకు? రేపు రైతు రుణమాఫీ చేస్తే నీ బీఆర్ఎస్ పార్టీని రద్దు చేసుకుంటావా? అయినా నువ్వు బీఆర్ఎస్లో ఉంటావో బీజేపీ పోతావో తెలియదు, అది పక్కన పెట్టు. ఇలాంటి పిచ్చి నాటకాలు ఆపి, ఇలాంటి జిమ్మిక్స్ ఆపి ఏమైనా చెయ్యండిరా నాయనా మీరు ప్రజల కోసం. ఎట్లాగ మీ పార్టీని తీసుకుపోయి బీజేపీలో కలిపే రోజులు ఇవి. వాళ్లకు ఫేవర్ చేయడానికి చేస్తున్న ఒక రాజకీయ కుట్ర. ఇవాళ ప్రభుత్వంలో పోయేసరికి మీకు అందరికీ పిచ్చిలేసింది. ఒక్కొక్కడు ఒక్కొక్క తీరుగా ఇవాళ స్పందిస్తున్న తీరు, మిమ్మల్ని ఏ డాక్టర్లు చూపించినా బాగా అయ్యే పరిస్థితి లేదు. మీ మామ ఒక తీరు, నువ్వు ఒక తీరు, నీ బామ్మారిది ఒక తీరు. ఆమెను తీసుకుపోయేమో జైల్లో పెట్టిండ్రు, అక్కడ ఆ డ్రామా ఆడుతున్నారు. రైతుల చేతులకు బేడీలేసి జైల్లో పెట్టిన మీరా రైతుల గురించి మాట్లాడేది? బాలింతలని తెలిసి కూడా ఆడ బిడ్డల్ని, రైతుల్ని ఇవాళ జైల్లో పెట్టిన మీరా ఇవాళ రైతుల గురించి మాట్లాడేది? ఆరుగాలం కష్టపడి పనిచేసిన వడ్లు ఈరోజు రోడ్ల మీద ఆరబోసుకొని మొలకలెత్తినా పట్టించుకోకుండా రైతును నష్టం చేసింది మీరా ఇవాళ రైతుల గురించి మాట్లాడేది? కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం పనిచేసింది, రైతులకు పంట నష్ట పరిహారం ఇచ్చింది, రైతులను బాగు చేసింది కాంగ్రెస్ పార్టీ. లక్షల కోట్ల రూపాయలు దోచుకొని మీరు ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో మరి రైతు రుణమాఫీ చేయాలని మీకు ఎందుకు రాలే? ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు ఏదో బిచ్చగాళ్ళకు చేసినట్టు చేసి ఇలా రైతు రుణమాఫీ మూడు నెలల్లోనే, మూడు నెలల్లో కాదు ఎనభై రోజుల్లోనే పూర్తి చేయాలని తిరుగుతున్నారు. సిగ్గుండాలి కదా మీకు. ఎస్, ఆగస్టు పదిహేనులోగా మేము రైతు రుణమాఫీ చేస్తాం. మీరు బీఆర్ఎస్ పార్టీని రద్దు చేసుకుంటారా? మీరు బీఆర్ఎస్ పార్టీని ఎట్లాగో రద్దు చేసుకుంటారు, పోయి బీజేపీని కలిసే పార్టీ మీ పార్టీ. కానీ ఏ పరిస్థితుల్లో కూడా రైతును ఆదుకోగలిగింది ఒకే ఒక్క పార్టీ ఈ దేశంలో, కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ నక్క వేషాలు మానండి. మీరు ఎన్ని పిల్లిరి గంతలు వేసినా మిమ్మల్ని ప్రజలు పట్టించుకోరు. కొత్త రూపాలు వేసుకొని వివిధ రూపాల్లో వచ్చినా కూడా ప్రజలు గమనించరు, మీకు తగిన శాస్తి చెప్తారు. ఇప్పటికైనా కొంచెం బుద్ధితో ఉండండి అని చెప్పి చెప్తాం.